Welcome to Dream House Associates అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి two BHK FLAT అయితే చూడబోతున్నామండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు, అపార్ట్మెంట్ కూడా చాలా బాగుందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఒక ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో అండి, నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో మనకి ఎస్ఎఫ్టీ చూసుకుంటే అండి టెన్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి ఈ ఫ్లాట్కి వచ్చేసి. అండివేసి వచ్చేసి అండి ముప్పై మూడు గజాలు అయితే ఇస్తారండి ఈ ఫ్లాట్కి. అండ్ ముప్పై మూడు గజాలు మనకి పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ వచ్చేసండి సెప్టెంబర్ పన్నెండు అండి లాస్ట్ డేటు. మనకి పదమూడున ఆక్షన్ జరుగుతుంది. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి ముప్పై రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందలు అండి. అంటే ఇది రిజర్వ్ ప్రైస్ అండి. ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ముప్పై రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందల నుంచి ఆక్షన్ స్టార్ట్ అయ్యే ప్రైస్ అండి ఇది. సో ఇదైతే ఫైనల్ ప్రైస్ కాదు, సో స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి, గమనించవచ్చు. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.